వసుధ పదకొండవ భాగం. మన వీడియోలను లైక్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ, గదిలో నుండి సాగర్ వెనక వచ్చిన మేఘమాలను చూసిన వసుధకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. మెదడు ఆలోచించటం మానేసింది. గుండె వేగం పెరిగిపోయింది. కనీసం నోరు విప్పి సాగర్ని అడగాలి అనే ఆలోచన కూడా లేకుండా మోగదానిలా నిలబడిపోయిన వసుధని చూసిన సాగర్ తల దించుకుని బయటికి వెళ్ళిపోయాడు. సాగర్ వెంటే వసుధని భయం భయంగా చూస్తూ వెళ్ళింది మేఘమాల. వాళ్ళిద్దరూ వెళ్ళగానే తన గదిలోకి వెళ్ళిన వసుధ మంచంపై నుండి దుప్పట్లు లాగి పడేసి పరుపుని పూర్తిగా చింపేసింది. గదిలోని వస్తువులన్నీ చల్లా చెదురుగా చేస్తూ గట్టిగా ఏడుస్తూ అలా నేల మీదే పడి నిద్రలోకి జారుకుంది. సాయంత్రం అయ్యేటప్పటికి పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి వాళ్ళ గది పూర్తిగా చిందరవందరగా ఉండి తల్లి నేలపై పడుకోవటం చూసి పిల్లలిద్దరూ అమ్మా అంటూ వసుధని కదుపుతూ ఏడవటం మొదలుపెట్టారు. వసుధ లేచి పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. పిల్లలిద్దరూ ఏడుస్తున్న తల్లిని చూసి వాళ్ళు కూడా ఏడవడం మొదలు పెట్టగానే వసుధ కన్నీళ్లు తుడుచుకుని పిల్లల్ని ఊరుకోపెట్టి స్వతహాగా తెలివి అయిన నిషిత, ఏంటమ్మా మన రూమ్ ఇలా డర్టీగా ఉంది అంటూ మొహం చిట్లించింది. కూతురు మొహం అలా పెట్టగానే మొహంలోకి చిన్న చిరునవ్వు చేరగా, ఇంట్లోకి ఎలక వచ్చింది తల్లి, దాన్ని వెళ్ళగొట్టడానికి పరుగులు పెట్టి ఇలా చేశాను అని మొహం మార్చిన వసుధని చూసి పిల్లలిద్దరూ నవ్వేసి, సరే అమ్మా ఇప్పుడు ముగ్గురం కలిసి గది సర్దుకుందాం అంటూ కింద పడ్డ వస్తువులన్నీ ఒక్కొక్కటి సర్దడం మొదలుపెట్టారు. వసుధ దుప్పట్లు అన్నీ చెత్తబుట్టలో వేసి కొత్త దుప్పటి పరిచి శుభ్రంగా ఇల్లు కడిగి తలస్నానం చేసింది. బెడ్ పక్కనే ఉన్న వాళ్ళ పెళ్లినాటి ఫోటోని పైన షెల్ఫ్లో విసిరేసింది. ఏమీ జరగనట్టు కిందకు వెళ్ళి ఇంటి పని పూర్తి చేసి ఇంట్లో అందరికీ వంట చేసి పెట్టి పిల్లలకు తినిపించి గదిలోకి వచ్చి పిల్లలను నిద్రపుచ్చి కింద దుప్పటి పరిచి దిండు వేసి తను వెళ్ళి పిల్లల పక్కన పడుకుంది ఏడుస్తూ. రాత్రి ఎప్పటికో ఇంటికి వచ్చిన సాగర్కి కింద దుప్పటి పరిచి ఉండడం చూసి నిశ్శబ్దంగా వెళ్ళి కింద పడుకున్నాడు. సాగర్ రావటం గమనించిన వసుధ అలాగే మౌనంగా పడుకుంది. అలా పడుకున్న వసుధ మౌనంగా తను కారుస్తున్న కన్నీటితో దిండు తడిచిపోయింది. ఎడతెగని ఆలోచనల మధ్య నిద్రకు దూరమైంది. యథావిధిగా ఉదయం నిద్రలేచి ఇంట్లో చేయవలసిన పనులన్నీ చేసింది. అందరికీ టీలు, కాఫీలు, టిఫిన్లు అన్నీ అందించి లోనికి వెళ్ళిన వసుధ పిల్లలిద్దరినీ లేపి స్కూల్కి రెడీ అవ్వండమ్మా అంటూ దుప్పట్లు తీసింది వసుధ. పిల్లలిద్దరూ సాగర్ని చూసి, అమ్మా నాన్న ఏంటి కింద పడుకున్నారు అని అడిగింది నిషిత. ఏం లేదు బంగారం, మీ నాన్నకి నడుము నొప్పి వస్తుందట, అందుకే కింద పడుకున్నారు, ఇకపై రోజు కింద పడుకుంటారట అని సమాధానమిచ్చింది వసుధ. ఓహో అలాగా అంటూ స్కూల్ టైం అవుతుంది, ఇంకా అలానే బొమ్మలా నిలబడ్డావేంటి వసు, నేను స్కూల్కు వెళ్ళాలి అంటూ నిశాంత్ వసుధ చీర చెంగు పట్టుకుని గెంతటం మొదలుపెట్టాడు. వసుధ నవ్వుతూ, అలాగే కన్నయ్య, స్నానం చేయించి పాలు తాగిస్తాను, తర్వాత టిఫిన్ తినిపించి మిమ్మల్ని స్కూల్లో వదిలేసి వస్తాను అంది. పిల్లలిద్దరూ నవ్వుతూ వసుధకి చెరోవైపు ముద్దు పెట్టి బాత్రూంలోకి పరుగులు పెట్టారు. వసుధ ఇద్దరిని రెడీ చేసి స్కూల్కు వదిలిపెట్టింది. మధ్యాహ్నం భోజనం సిద్ధం చేసి అత్తగారైన కమలగారికి చెప్పి పదకొండున్నరకి గుడికి వెళ్ళింది. గుడికి వెళ్ళిన వసుధ మనసు అంతులేని ఆలోచనలు. అసలు ఏం జరుగుతుంది? నా జీవితం ఎటువైపు వెళ్తుంది? ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నారు అందరూ అంటూ దేవుడిని చూస్తూ కూర్చుంది. అలా ఎంతసేపు కూర్చుని ఉందో తనకే తెలియదు. కన్నీటితో దేవుడి వైపే చూస్తూ ఉన్న వసుధను చూసి ఎదురింటి లక్ష్మిగారు వెళ్ళి, ఏమ్మా వసుధ, ఏమైంది? ఎందుకు అలా ఉన్నావు? ఎందుకు తల్లి అంతలా బాధపడుతున్నావు అంటూ వసుధ తలపై చెయ్యి వేసి ప్రేమగా నిమిరారు. అంతే, ఒక్క ఉదుటున లక్ష్మీగారిని హత్తుకుని పిన్ని అంటూ బావురుమంది. లక్ష్మీగారు కంగారు పడుతూ, ఏంటమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అంటూ ఆప్యాయంగా వసుధ తలని ప్రేమగా నిమిరారు. వసుధ అలాగే లక్ష్మీగారిని పట్టుకుని కాసేపు ఏడ్చింది. తరువాత తేరుకున్న వసుధని చూసి, ఏమైంది తల్లి, ఇప్పుడు చెప్పు అన్నారు లక్ష్మిగారు. పిన్ని, నేను ఎవరి మీద ఆధారపడకూడదు అనుకుంటున్నాను, ఉద్యోగం చూడగలరా అంటూ అడిగింది. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేయవలసిన అవసరం ఏమొచ్చింది తల్లి అన్నారు లక్ష్మిగారు. అవసరం ఉంది పిన్ని, ఇప్పుడు నేను చేయాలనుకుంటున్నాను. కానీ నేను చదివింది పదో తరగతి కదా, ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, ఏమీ అర్థం కావట్లేదు పిన్ని అని ఏడ్చింది. సరే తల్లి, ఏం జరిగిందో నాకు తెలియదు, నీకు చెప్పాలి అనిపిస్తే చెప్పు, లేదంటే వద్దు, కానీ ఏడవటం మానేసి ధైర్యంగా ఉండు తల్లి అన్నారు లక్ష్మిగారు. అంతలో లక్ష్మిగారిని తీసుకెళ్లేందుకు వచ్చారు గోపాల్ గారు. వసుధ లక్ష్మి ఇద్దరు మాట్లాడుకోవటం చూసిన గోపాల్ గారు, ఏంటి తల్లి కూతుర్లిద్దరూ ముచ్చట్లు పెట్టారు అంటూ వారి దగ్గరకు వెళ్లారు. దగ్గరకు వెళ్ళిన గోపాల్ గారు వసుధ మొహం చూసి, ఏంటి తల్లి ఎందుకు ఏడుస్తున్నావు అంటూ వసుధ తలపై చెయ్యి వేశారు. ఏం లేదు బాబాయ్, మనసేం బాగోలేదు, సమస్యల సుడిగుండాలు చిన్నప్పటి నుంచి నన్ను తరుముతూనే ఉన్నాయి బాబాయ్, బ్రతుకు భారంగా అనిపిస్తుంది, ఎటూ దిక్కుతోచని స్థితిలో ఉన్నాను అంది వసుధ. సరే తల్లి, బ్రతుకు అంటేనే పోరాటం, పోరాటం ఆపిన క్షణం మరణమే తల్లి, దేనికి భయపడకు, యుద్ధం చేస్తూనే ఉండు, అంతా మంచి జరుగుతుంది అంటూ వసుధ, నువ్వు ప్రపంచంలో అమితంగా ప్రేమించే వ్యక్తి ఎవరు అని అడిగారు. మా నాన్న బాబాయ్ అంది వసుధ. ఓహో మంచిది తల్లి అంటూ చిన్నగా నవ్వి, మరి నీ బాధని పంచుకోవటానికి ఉన్న ఆప్తులు ఎవరు? నాన్న బాబాయ్ అంది. నీ ధైర్యం ఎవరు అన్నారు గోపాల్ గారు. మా నాన్నే బాబాయ్ అంది వసుధ. అలాగా, సరే, ప్రస్తుతం నీ మనసులో అంతులేని ప్రశ్నలు నిన్ను వేధిస్తున్నాయి కదా, ప్రస్తుతం నువ్వు ఉన్న పరిస్థితిలో నీకు సమాధానం నువ్వు తప్ప ఎవ్వరూ చెప్పలేరు. నువ్వు ఒక్కసారి నాన్న దగ్గరికి వెళ్ళిరామ్మా, నీ సమస్యకు పరిష్కారం నీకు అర్థమవుతుంది అన్నారు గోపాల్ గారు. అలాగే బాబాయ్, తప్పకుండా వెళ్తాను అని ఇంటికి వెళ్ళింది వసుధ. ఇంటికి వెళ్ళిన వసుధ అత్తగారికి తన ఊరికి వెళ్ళాలి అనుకుంటున్న విషయం చెప్పింది వసుధ. ఇప్పుడెందుకు, అవసరం లేదు అన్నారు కమలగారు. అత్తయ్య, నేను వెళ్ళాలా అని అడగలేదు, వెళ్తున్నా అని చెప్తున్నా అంది వసుధ. అదేంటే నోరు లేస్తుంది అంటూ వసుధపై అరిచారు కమలగారు. అత్తయ్య, మీతో గొడవ పడే ఓపిక తీరిక రెండూ నాకు లేవు అంటూ నిశ్శబ్దంగా గదిలోకి వెళ్ళి బట్టలు సర్దుకుంది వసుధ. అప్పుడే మధ్యాహ్నం భోజనానికి వచ్చిన సాగర్కి కమలగారు విషయం చెప్పారు. సరే వెళ్ళనివ్వమ్మా అన్నాడు సాగర్. నీ ఇష్టం నీ పెళ్ళామిష్టం అని గొణుగుతూ వెళ్ళిపోయారు కమలగారు.
సాగర్ గదిలోకి వెళ్ళి ఊరెళ్తా అన్నావట, ఎందుకు వసు అంటూ వసుధ భుజంపై చెయ్యి వేశాడు సాగర్. అంతే, సాగర్ చెయ్యి విసురుగా వెనక్కి వచ్చింది. సాగర్ అలా భయంగా చూస్తూ నిలబడిపోయాడు. వసుధ ముందు ముందు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.